Hi friends, welcome to Telugu Cooking Culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గుత్తి దొండకాయ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. Let's jump into the video. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పావు కేజీ దొండకాయలు, ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం, తెల్ల నువ్వుపప్పు, గరం మసాలా పౌడర్, వెల్లుల్లిపాయలు, అల్లం, అలాగే కుకింగ్ ఆయిల్. ఇంకా కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ ప్రాసెస్కి ముందుగా దొండకాయలని ఉడికించుకుందాం. అందుకోసం కడిగి పెట్టుకున్న దొండకాయల్లో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు, అదేవిధంగా ఒక పావు స్పూన్ కుకింగ్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుందాం. దొండకాయలు ఇలా ముందుగా ఉడికించుకోవడం వల్ల కుకింగ్ అనేది చాలా బాగా అవుతుంది. ఇలా దొండకాయలని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని, అలాగే అందులో ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక రెండు విజిల్లు కొట్టిస్తే ఈ దొండకాయలు అనేవి బాగా మగ్గుతాయండి. ఈ దొండకాయలు మగ్గే ఈ గ్యాప్లో మనం మసాలా పేస్ట్ చేసుకుందాం. అందుకోసం మిక్సీలో ఒక కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, చిన్న పచ్చి కొబ్బరి ముక్క, అలాగే ఐదు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, అలాగే నువ్వులు వేసుకొని వాటిని శుభ్రంగా పేస్ట్ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకుంటున్నప్పుడు అందులో ఒక రెండు చెంచాల నీళ్లు వేసుకుంటే అది బాగా నలుగుతుందండి. అదండి, మన మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత దొండకాయలు కూడా చక్కగా ఉడికాయండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయిలోని ఒక నాలుగు చెంచాల నూనె వేసుకొని మనం కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసుకొని బాగా వేపుకుందాం. ఈ గుత్తి దొండకాయకి ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న దొండకాయలని ఈ కడాయిలోని వేసుకుందాం. ఇలా దొండకాయలు వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గించుకుంటే ఈ దొండకాయల కుకింగ్ బాగా అవుతుందండి.
అలా మూత పెట్టుకున్న ఒక మూడు నిమిషాల తర్వాత అదండి, చూసారా దొండకాయలు ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఇందులో మనం ఆల్రెడీ చేసుకున్న ఆ మసాలా పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసేసుకొని ఒకసారి శుభ్రంగా దొండకాయలకి ఆ మసాలా పేస్ట్ పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు ఆ మసాలా పేస్ట్ని శుభ్రంగా మగ్గించుకుంటే సరిపోతుందండి. మసాలా ముద్ద వేసుకొని ఒక మూడు నిమిషాలు అయింది. అదండి, చూసారా దొండకాయలకి ఆ మసాలా ముద్ద ఎంత చక్కగా పట్టిందో. ఇప్పుడు అందులో ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా కారం, అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి ఈ ఉప్పు పసుపు కారం దొండకాయలకి బాగా పట్టేలాగా చక్కగా కలుపుకొని ఆ తర్వాత మనం ఉడికించుకుంటున్నప్పుడు కొంచెం నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్లు ఇందులో వేసేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగంటే నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా మూడు నిమిషాల తర్వాత చూసారా మన కూర దగ్గరికి అయింది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తరువాతే అందులో ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఆరు నిమిషాలు కలపకుండా అలా వదిలేస్తే మన కూర రెడీ అవుతుందండి. నీళ్లు మాత్రం ఎక్కువ వేసుకోకండి, గుర్తుంచుకోండి. అదండి, ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ అయింది. ఇప్పుడు ఒకసారి మూత తీస్తే అదండి, చూసారా మనం వేసిన నీళ్లు కూడా దగ్గరికై చక్కగా ఉడికింది. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి చక్కగా వాటిని కలుపుకొని డిష్ అవుట్ చేసేసుకుంటే మన ఎంతో రుచిగా ఉండే గుత్తి దొండకాయ రెసిపీ రెడీ అయిందండి. ఈ గుత్తి దొండకాయ కూర అన్నంలో కలుపుకున్నా బాగుంటుంది. అలాగే చపాతీ, పుల్కా, రోటీలో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. నాకు ఇష్టమైన డిషెస్లో ఇది one of the favourite item అండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు నచ్చితే కమెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా Telugu Cooking Culture YouTube ఛానల్ని ఫాలో అవ్వండి. Good bye friends.